హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పుదీనా చట్నీ చేస్తున్నా. పుదీనా చట్నీకి కావాల్సినవి పుదీనా తీసుకున్నటి. పుదీనా చట్నీకి కావాల్సినవి పుదీనా అంతా ఏరుకోవాలన్నట్టు మంచిగా నీట్గా ఏరి పెట్టుకున్నా. అంతా ఒక్కొక్క ఆకు ఇట్లా ముదిరిపోయింది ఉంటే ఆకులాగానే ఏరాలి, లేకుంటే ఇట్లా కొమ్మలు కొమ్మలైనా తీయొచ్చు లేతగా ఉంటే. అంత ఏరి పెట్టుకొని అందులో కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇగో ఇదంతా ఏరి పెట్టుకున్నా చూడండి. ఇంత కొత్తిమీర, కరివేపాకు, ఇంత కొత్తిమీర తీసుకున్నా, కరివేపాకు గిట్ట వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది పుదీనా చట్నీ. హెల్త్కి గిట్ట చాలా మంచిది. జ్వరం గిట్ట వచ్చినప్పుడైనా ఉత్తప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఇట్లా చేసుకొని తింటే నోరు గిట్ట టేస్ట్ బాగా అవుతుందండి. ఇగో కరివేపాకు వేసుకున్న అందులోనే ఇవన్నీ కడుక్కోవాలి. ఇగో ఏమేమి ఐటమ్స్ వేయాలనో ఇవన్నీ పెట్టినా చూడండి. ఎండుమిరపకాయలు, చింతపండు, ధనియాలు, కొన్ని మెంతులు, జీలకర్ర, నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, ఇవన్నీ వేపుకోవాలి. ఇవన్నీ పుదీనా తొక్కులకు కావాల్సినవి. ఎండుమిరపకాయలతో చేస్తున్నా చూడండి. పచ్చిమిరపకాయలతో కూడా చేసిన ఇంతకుముందు. ఇది చాలా బాగుంటుంది, 2-3 రోజులైనా ఖరాబ్ కాదు బయట పెట్టినా కానీ. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా. కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఒక స్పూన్ అంత వేసుకొని ఇవన్నీ వేపుకోవాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేపుకోవాలి, ఎండుమిరపకాయలు గిట్ట. ఎంత బాగుంటుందో ఈ చట్నీ, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు నేను చేస్తున్నా కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ వేపుకోవాలి. నువ్వు ఆయిల్ వేడెక్కినాక ఇవన్నీ వేసేస్తున్నా చూడండి. ఒకటేసారి వేసి ఇంకొక దాంట్లో ప్లేట్లకు తీసుకోవాలి. వేగిన తర్వాత అందులోనే ఉంచితే ఏంటంటే పుదీనా అది ఇవి మెత్తగా కావన్నట్టు. వేరే చట్నీలలో అయితే అందులోనే వేసేస్తా, టమాటా చట్నీలు అయితే. ఇవన్నీ వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది రోటి పచ్చడి చేస్తే అయితే చాలా బాగుంటుందండి. రోటి పచ్చడి గిట్ట చేస్తుంటిమి మా చిన్నప్పుడు. మా నాన్నమ్మ, మా అమ్మ చాలా బాగా చేసేది. మాకు జ్వరాలు గిట్ట వచ్చినప్పుడు ఇట్లాంటి చట్నీలు చేసి తినిపించేది అన్నం. ఎంత బాగుంటుందో ఇది నోటికి టేస్ట్. రైస్కి కానీ రొట్టెకైనా కానీ బాగానే ఉంటుంది. దానికైనా ఇట్లా మనము ఉత్తదే తినాలనిపిస్తుంది టేస్ట్ చూస్తేనే, అంత బాగుంటుంది చట్నీ. ఇగో వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి అన్నీ వేగినాక మంచిగా వేగాలండి ఇవి. ఇక తీసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇవి వేగిపోతున్నాయి చూడండి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుని ఇవన్నీ మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పుదీనా వేసేసేయాలి. వేడిగానే ఉంది ఇప్పుడు. ఇగో ఇట్లా ఏంపి పెట్టుకోవాలి పక్కకు ఇవన్నీ. ఇవి అలాగా మిక్స్కి వేసుకోవాలి. ఇక రోట్లోనైనా రోట్లో వేస్తే ఇంకా బాగుంటుంది చట్నీ. రోట్లో చేసుకుంటే. ఇక రోలు లేదు, మా ఇంటికాడనే ఉంది కానీ అది రోకలు లేదని మూలకు పడేసినట్టు అయింది రోలును. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పుదీనా వేసిన చూడండి, నూనెలో వేపుకోవాలి. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత చింతపండు వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కరివేపాకు గిట్ట కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది. వేరే చట్నీలు కొన్ని రకాలు పప్పులు గిట్ట వేసుకుంటారండి. నేను ఇది పప్పు లేకుండానే జీలకర్ర, ధనియాలు, నువ్వులు, మెంతులు వేసి చేసినానండి. ఇది పప్పులు వేసేది వేరే చేస్తాం మళ్ళీ, అది పచ్చిమిరపకాయలు గిట్ట వేసి చేస్తా. ఇగో పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. దగ్గరికి అయిపోతుంది ఇక ఉడికిన కొద్ది ఇది. ఇక అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేసుకుంటున్నా, ఎక్కువ వేస్తలే అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ వేసి ఇట్లా కలుపుకోవాలి. మంచిగా గోలినాకనే తీసి పెట్టుకోవాలి పక్కకు. ఇది గోలిన తర్వాత చింతపండు వేసుకోవాలి. దగ్గరికి అయిపోయినాక కడిగేసి వేసుకోవాలి చింతపండు. మంచిగా ఏమి దానికి అదే ఇట్లా ఉండకుండా తీసేయాలి అంతా. మంచిగా తీసేసి ఇట్లా దారం లెక్క వెళ్తుంది అంతా. అంత నార తీసేసుకోవాలి, దారం అంటున్నాను. నార తీసేసి పక్కకు పెట్టుకొని మంచిగా కడుక్కోవాలి అన్నట్టు. చింతపండు కడిగేస్తేనే బాగుంటుంది. ఇట్లా దగ్గరికి నూనెలో గోలిపోవాలి మొత్తం. గోలిపోయింది అది దించేసి పక్కకు పెట్టుకొని అది గోలిన తర్వాత ఇది మిక్సీకి వేసుకుంటున్నా. తగినంత సాల్టు, అది ఒక స్పూను సాల్టు, తక్కువ పడితే వేసుకోవచ్చు మళ్ళీ. ఇవన్నీ మిక్సీ జాడీలు వేసుకుంటున్నా చూడండి. రోకలు లేదు, రోలు పక్కకు పెట్టేసినట్టు అయిపోయింది మాది. రోకలు ఉంటే ఇంకా రోలుతోటి మంచిగా నూరుకోవచ్చు.
ఇగో ఇవన్నీ వేస్తున్నా చూడు. ఇప్పుడు వేసిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పొడిలాగా పౌడర్ అవుతుంది. ఇక ఇదంతా పౌడర్ చేసి పక్కకు పెట్టుకొని, పక్కకి ఏం పెట్టుకోవద్దు, నేను మర్చిపోతున్నా, అది వేసేయాలి. ఇక ఇది మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయినాక పౌడర్ అయినాక అది పుదీనా వేసుకోవాలి. ఇక ఇగో మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు అది పౌడర్ లెక్క అయిపోతుంది. ఎండుమిరపకాయలు కదా, ఇక మెత్తగా అయిపోయింది. మెత్తగా అయినాక ఇప్పుడు అది చల్లార్చుకోవాలి. చల్లారబెట్టుకున్న పక్కకు నేను ఇదంతా మిక్సీ జార్లో వేస్తున్నా. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక అది అంతా మిక్సీలో జాడీలో వేసుకొని మిక్సీకి వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇక మిక్సీకి వేస్తున్నా. ఇప్పుడు మెత్తగా చేసుకోవాలి. ఇక ఒక చేయితోటి వేస్తున్నా నేను, తీస్తున్నా, ఇగో వీడియో తీసుకుంటా మీకు చూపిస్తున్నా చూడండి ఎంత బాగుంటుందో ఈ చట్నీ. తింటే ఒక్కసారైనా జీవితంలో మర్చిపోరు, ఎంత బాగుంటుంది చట్నీ. మీరు గిట్ట చేసి చూడండి ఎంత బాగుంటుందో. మిక్సీకి అయిపోయింది. మెత్తగా అయినాక తీసి ఇంట్లో పెడుతున్నా, తీసి పెడుతున్నా చూడండి. రెడీ అయిపోయింది ఇప్పుడు పుదీనా చట్నీ. ఎంత రుచిగా ఉంటుందో మీరు గిట్ట తిని చూడండి చేసుకొని, చాలా బాగుంటుంది. జర ఓపికతో చేసుకోవాలి ఇది, జర టైం పడుతుంది కానీ ఓపికతోటే చేసుకోవాలి. కానీ వారం రోజులైనా ఖరాబ్ కాదండి బయట పెట్టినా కానీ. వాటర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నూనెలో మంచిగా ఉడికిపోతే వాటర్ గిట్ట అవసరం లేదు. కొంచెం ఇక వేడి ఉన్న దాంట్లో కడాయిలో అయినా సరే కొంచెం వేడి నీళ్ళు పోసి మిక్స్ చేసుకోవాలి, అంతేగాని చల్లటి నీళ్ళు పోస్తే ఖరాబ్ అవుతుంది 2 రోజులకే. ఇది వారమైనా ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. ఎంత ఫస్ట్ మనం ఫస్ట్ ముద్దలో ఇదే తినవచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్దలో ఇది తినాలి, ఎంత బాగుంటుందో. జ్వరం వచ్చిన వాళ్ళకైనా నోరు బాగా టేస్ట్ అవుతుంది ఇది తింటే, నోరు బాగా లేని వాళ్ళకైనా కానీ ఎంత రుచిగా ఉంటుందో పుదీనా చట్నీ. ఒక్కసారైనా చేసుకొని చూడండి మీరు గిట, అంత బాగుంటుంది చట్నీ, జీవితంలో మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇక చూడండి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది.
పుదీనా చట్నీ చూడండి, అంత రెడీ అయిపోయిందని చూపిస్తున్నా మీకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.